Hi friends, welcome to Vijatha vlogs. చూసారండి, అది 4 నెలల క్రితం నాటినటువంటి పామాయిల్ తోట. సో ఈ తోటలో ఉండేటటువంటి ప్రధానమైన సమస్య కొమ్ము పురుగు అండి. అది మొమ్మను కొట్టేస్తూ ఉంటుంది. సో ఆ సమస్య నుంచి మేము ఎలా అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తాం అనే దాంట్లో మేము కొంచెం సక్సెస్ అయ్యాము అనుకుంటున్నాము. సో అది నలుగురికి చెప్తే ఎంతో కొంత ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను రెగ్యులర్గా ఆ వీడియోస్ అవి వేరే పెడుతూ ఉంటాం, కానీ సో ఇది వీడియో పెడితే కొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా, ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేశాను. సో చూడండి, ఒక 4 నెలల క్రితం వీళ్ళు పాతారు, ఈ నాటారండి ఈ మొక్కలు. సో కొమ్ము పురుగు అనేది వచ్చేసి ఆ మువ్వని తొలిచేస్తూ ఉంటుంది. అదేంటంటే ఎదగటానికి మళ్ళీ కొంచెం డిలే అవుతుంది. మొక్క ఏమి చనిపోదు కానీ ఎదగడానికి మళ్ళీ డిలే అవుతూ ఉంది. సో ఏం చేయాలా అని మేము ఆన్లైన్లో అంతా నేను సెర్చ్ చేసి ఈ అగ్రి పైరో సొల్యూషన్స్ అనే ఒక చిన్న ప్రోడక్ట్ని పట్టుకున్నానండి. వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్ని మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాని గురించి, సో అది ఎట్లా వాడాలి ఏంటి అనేది మీకు ఒకసారి చెప్తాను. మేమైతే ప్రయత్నం చేసాము, ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంది. ఆ పురుగులు వచ్చేసి దాంట్లో పడుతున్నాయి. అది ఎట్లా పెట్టాలి, అవి ఎలా పడినాయి అనేది మీకు ఒకటికి 2 సార్లు చూపిస్తానండి. సో ఆ మొక్కకి ఒక 2-3 మీటర్ల దూరంలో ఇట్లా ఒక చిన్న గుంత తవ్వండి. గడ్డపార తీసుకుని చిన్న గుంత ఒకటి తవ్వండి. చూడండి ఎట్లా తవ్వుతున్నారు. దీనివల్ల అయితే ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందండి. నేను స్వయంగా మేము దానివల్ల లబ్ధి పొంది ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం చూసాం కాబట్టి ఇది మీకు చెప్తున్నాను. ఇట్లా బకెట్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ బకెట్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోయండి. దానిపైన క్యాప్గా అట్లా ఉంటుందండి, చిన్న జల్లెడలాగా అలా ఉంటుంది. దాంట్లో వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ప్యాకెట్ని చింపేసి ఆ మెడిసిన్ ప్యాకెట్కి ఒక టేప్ ఉంటుంది, ఆ టేప్ని కూడా తీసి దాంట్లో వేయాలి. వాటర్లో వేయొద్దండి. ఆ పైన జల్లెడలాగా సపరేట్గా చిన్న బౌల్ లాగా ఇచ్చారు కదా, చూడండి ఎట్లాగా అట్లా వేసి ఆ విధంగా పెట్టేసి, ఏమైనా సింపుల్ అండి, దీని పెద్ద టెక్నాలజీ కూడా ఏమీ లేదు, కానీ చాలా బాగా పడుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పురుగులు చాలా విచిత్రంగా మాకే ఆశ్చర్యం అనిపించింది. అట్లా చిన్న కొంచెం హైట్ ఏదన్నా పెట్టేసి చిన్న పురుకోసు కానీ ఏదైనా తాడు తీసుకుని, అంటే అటు ఇటు పడిపోకుండా జస్ట్ అట్లా ఒకసారి అట్లా కట్టాలి. చూడండి, అట్లా టైట్ కట్టేసి వదిలేయటమే. ఆ మెడిసిన్ వచ్చేసి 120 డేస్ వరకు పనిచేస్తుందని వాళ్ళు చెప్పారు. మీకు వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. లేదంటే ఇక్కడ స్క్రీన్ మీద కూడా వాళ్ళ మొబైల్ నెంబర్ అది ఇస్తాను. ఏదన్నా మీకు డౌట్ ఉంటే వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ అయ్యి మాట్లాడితే డీటెయిల్స్ క్లారిటీగా చెప్తారు. ఈ విధంగా కట్టాలండి. కట్టేసి ఒక నైట్ అట్లా వదిలేయటమే. ఇంకా పొలంలో అలా ఉంటుందంతే, మరీ మొక్క దగ్గర కాకుండా 2-3 మీటర్ల దూరంలో పెట్టాలి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఎకరానికి ఒకటి అట్లా పెట్టినా చాలు. ఇంకా మా పొలంలో అంటే పెద్ద ఎక్కువగా లేవు.
సో ఎందుకైనా మంచిదని పెట్టాము. ఇగో మరొకసారి ఎట్లా చేయాలి అనేది ఇవి ప్యాకెట్స్ అండి. ఈ విధంగా ప్యాకెట్ ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాం చూడండి. దాంట్లో మెడిసిన్ అట్లా ఉంటుంది. ఇది మెడిసిన్ అండి. వైట్ కలర్లో చిన్న డబ్బా ఉంటుంది. దానికి ఒక టేప్ ఉంటుంది. ఆ టేప్ జాగ్రత్తగా ఇట్లా తీసేసి మ్యాక్సిమం ఇది పామ్ ఆయిల్ ఉన్నవాళ్ళు ఇది ట్రై చేయండి. 100% మేమైతే సక్సెస్ అయ్యాము. చాలా వరకు పురుగులు దాంట్లో పడి చనిపోతూ ఉన్నాయి. అంతేనండి. ఈ విధంగా పెట్టేసి ఇది ఎంతో కొంత ఉపయోగపడే వాటర్ అట్లా పోయాలండి. రెగ్యులర్ వీడియోస్ కంటే ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. ఇది మాకైతే యూజ్ అయింది. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వీడియో చూసి కొంతమందికైనా ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియో చేసాం మేము. చూడండి, ఈ విధంగా పెట్టేయటం అంతే. పెట్టేసి పొలంలో పెట్టేశారంటే ఇంక నెక్స్ట్ డే వచ్చి చూస్తే ఇగో చూసారా పురుగులు ఎట్లా పడిపోయినాయో. అవే మనం ఏం చేయాల్సింది వాటరే, దాంట్లో ఏం మిక్స్ చేయాల్సిన పని లేదు. 120 డేస్ వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.